నా పేరు Gantasala Venkatalaxmi, జాతీయ మత్స్యకార సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈ రోజున నేను మహిళా బిల్లు గురించి మాట్లాడదలుచుకున్నాను. అలాగే ప్రభుత్వానికి కూడా డిమాండ్ పెట్టాలనుకుంటున్నాను. ఎన్నో దశాబ్దాల కాలంగా మీ మహిళా బిల్లు గురించి పోరాటాలు చేస్తున్నాం. అలాగే మహిళా సాధికారత అని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ మహిళా సాధికారత అనేది దేనితోటి? మరి ఈ రోజున ఇంకా మహిళా బిల్లుని వెనకబడే ఉంచారంటే కనుక ఎంత మహిళా సాధికారత కోరుకుంటున్నారో ఈ ప్రభుత్వాలను మేము ఆలోచించుకోవచ్చు. మరి ఈ రోజున అంబేద్కర్ గారు విగ్రహాలను, భారీ విగ్రహాలని ఏర్పాటు చేయడంతో పాటు ఆయన జయంతి ఉత్సవాలను కూడా ప్రభుత్వం లాంఛనాలతో చేస్తున్నారు. అది కాదు ఆయనకి ఇచ్చే ఘననివాళి. మరి ఆ రోజుల్లోనే ఆయన హిందూ కోడ్ బిల్లు గురించి, మా మహిళల గురించి ఆయన న్యాయశాఖ మంత్రిత్వ శాఖనే రాజీనామా చేయడం జరిగింది ఆ బిల్లుని ఆమోదించినప్పుడు. మరి ఈ రోజున ఎందుకని మంత్రులు కానీ, అధికారులు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ మహిళా సాధికారత కోరుకుంటున్నప్పుడు ఆ విధంగా ఎందుకు ఆలోచించట్లేదు? దశాబ్దాల కాలంగా ఎందుకని ఇంకా వెనకబాటుతనంలో మమ్మల్ని ఉంచుతున్నారు? ఆ బిల్లుని ఎందుకని ఆమోదించట్లేదు? rajya sabha లో ఆమోదించారు కానీ Lok Sabha లో ఎందుకని ప్రవేశపెట్టలేదు? మరి ఎక్కడ ఈ మహిళా సాధికారత అనేది మీరు కోరుకునే విధంగా ఉంది? మరి నిన్నగాక మొన్న అగ్రకులాల పేదవారికి 10% reservation ఒకే సెషన్లో ఉభయ సభల్లో కూడా ఒకేసారి ఓకే చేయడం జరిగింది. కానీ మా మహిళా బిల్లు మాత్రం ఎందుకని ఇంకా దశాబ్దాల కాలంగా వెనకే వదిలేశారు? ఇంకెక్కడ మా మహిళా సాధికారత, మా మహిళల హక్కుల గురించి మీరు న్యాయం చేస్తారన్న నమ్మకం కూడా మాకు కలగటం లేదు. దీని మీద ఎన్నిసార్లు ఉద్యమాలు, పోరాటాలు చేసినా మా మహిళా బిల్లు వెనకాలే ఉంది. దీని మీద రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మహిళలు అందరం కూడా మేము ఏకతాటి మీదకి వస్తాము. మీరు కూడా ఆ రోజున మహిళలకి మద్దతు ఇచ్చే ప్రతి నాయకులు కూడా, మంత్రులు కూడా అంబేద్కర్ని దృష్టిలో పెట్టుకుని మాకు సపోర్ట్గా రావాలని కూడా మేము కోరుకుంటున్నాం. కల్పించిన 33% reservation ను కూడా ఎస్సీ ఎస్టీలకైతే ఎట్లా reservation కల్పించారో ఓబీసీ మహిళలకు కూడా ఈ 33%లో ప్రత్యేక reservation కల్పించాలని కూడా మీ మహిళా బిల్లులో కూడా కోరుకుంటున్నాం.
Like and subscribe Eagle Media Works.